కవిత రాస్తే అరెస్టు చేసి నిర్బంధించిన వెంకటేశ్వర్లును వెంటనే విడుదల చేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని లక్ష్మీనగర్కు చెందిన సిపిఎం కార్యకర్త వెంకటేష్ను ఫ్యాక్టరీల కాలుష్యం వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి కవిత రాశాడని, ఆ కవితలో ఒక ప్రముఖ రాజకీయ నాయకుడిని ఉద్దేశించి రాసిందని 2 రోజులుగా పోలీసులు వెంకటేష్ను పిలిపించి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకుని భయపెట్టే ప్రయత్నం చేశారు. గురువారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రమైనా వదిలిపెట్టకపోవడంతో దానిపై సిపిఎం ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ ముందు నిరసన వ్యక్తం చేశారు. పోలీసులతో ఇంకా చర్చలు నడుస్తున్నాయి. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు PS Radhakrishna, G Ramakrishna, T Ramudu, MD Anand Babu, నగర కార్యదర్శి ఎం రాజశేఖర్, కార్యదర్శి వర్గ సభ్యులు అబ్దుల్లా, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లపై పెట్టిన కేసులు వెంటనే, వెంకటేశ్వర్లపై పెట్టిన కేసులు వెంటనే, వెంకటేశ్వర్లపై పెట్టిన కేసులు వెంటనే తీసుకోవాలి.
వెనక్కి తీసుకోవాలి.
వెంకటేశ్వర్లపై పెట్టిన కేసులు వెంటనే వెంకటేశ్వర్లపై పెట్టిన కేసులు వెంటనే.
వెనక్కి తీసుకోవాలి.